Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. బట్ ఈ చికెన్ బిర్యానీ సంథింగ్ స్పెషల్ అన్నమాట. ఎవరికైనా నచ్చి తీరాల్సిందే. చికెన్ బిర్యానీ ఎందుకు స్పెషల్ అంటే ఇన్స్టెంట్గా బయట దొరికే మసాలా పొడులతో కాకుండా ఫ్రెష్గా అప్పుడే పచ్చి మసాలా నూరి యూజ్ చేసి ఈ చికెన్ బిర్యానీ చేస్తాము కాబట్టి ఈ చికెన్ అనేది డ్రైగా అయిపోకుండా మంచి మాన్స్టర్గా గ్రేవీగా వచ్చేలాగా పక్కా కొలతలతో ఈ చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నామండి. నాన్ వెజ్ తినేవారు డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ చేయొద్దు. లేట్ చేయకుండా ఈ చికెన్ దమ్ బిర్యానీని ఎలా చేసుకోవాలో ఫటాఫట్ చూసేద్దామండి.
ఈ చికెన్ దమ్ బిర్యానీ కోసం బాస్మతి రైస్ని వన్ కేజీ తీసుకోవాలండి. వన్ కేజీ తీసుకొని బాగా రెండు మూడు సార్లు వాటర్తో వాష్ చేసుకొని శుభ్రంగా వాటర్ పోసి వన్ అవర్ అన్నా నానపెట్టుకోవాలి, లేదా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వాటర్ పోసి అలా పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ చికెన్ తీసుకొని దానిలో కొంచెం నిమ్మరసం, కొంచెం సాల్ట్ వేసుకొని శుభ్రం చేసుకొని రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, మీకు తగినంత కారం వేసుకొని కొంచెం నిమ్మరసం, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకొని బాగా కొంచెం ఆయిల్ కూడా వేసుకొని చికెన్ మొత్తం పట్టేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్న చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవాలండి. అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ బౌల్ తీసుకొని కొంచెం చెక్క, కొంచెం లవంగాలు, నల్ల యాలక ఒకటి, రెండు యాలకులు, కొంచెం అనాస పువ్వు, కొంచెం బిర్యానీ ఆకు, ఒక టీ స్పూన్ గసగసాలు, జీడిపప్పు కొంచెం, జీలకర్ర కొంచెం, ధనియాలు టూ టీ స్పూన్లు వేసుకొని మొత్తం అలా ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ బౌల్లో మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం పుదీనా, టమోటా పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు వేసుకోండి. అలా టమోటాని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వాటర్ ఏమి యూజ్ చేయకుండా అలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకొని మనం బిర్యానీ చేసే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక రెండు ఆనియన్స్ని చిన్న చిన్న సన్నగా పీసులుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అలా మొత్తం వేసుకొని అలా బ్రౌన్ ఆనియన్స్గా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే బౌల్లో కొంచెం నెయ్యి కానీ కొంచెం బటర్ కానీ వేసుకొని హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలి, సాజీరా తప్ప. వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న పచ్చి మిర్చి మసాలా కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ కూడా వేసుకొని కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి.
అలా మూత పెట్టిన తర్వాత నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని రెండు లీటర్ల వాటర్ పోసుకోవాలి. రెండు లీటర్ల వాటర్ పోసుకొని హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలి. సాజీరా కూడా వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇందాక మనం రెడీ చేసుకున్న మసాలా వన్ టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూను, కొంచెం సాల్ట్ రుచికి సరిపడా, కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని లో హై ఫ్లేమ్లో అలా పొంగొచ్చిందాక మరిగించుకోవాలి వాటర్ని. అలా మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని మొత్తం ఆ వాటర్లో వేసుకోవాలి. అలా వాటర్లో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతలోకే చికెన్ చూద్దాం. చికెన్ కూడా పార్లర్గా ఉడికించుకోవాలండి. చూడండి, చికెను కొంచెం మెత్తగా అవ్వింది. సో ఇందాక మనం రెడీ చేసుకున్నాంగా చికెన్ దమ్ బిర్యానీ మసాలా, ఆ మసాలా కూడా వేసుకోవాలి. మొత్తం వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత అలా దగ్గర పడిన తర్వాత మనం సాల్టు, కారం అన్నీ చెక్ చేసుకొని వేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత అన్నీ అలా సర్దుకొని దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం మనం రెడీ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ మొత్తం వేసుకొని రైస్ చూడండి, రైస్ ఉడికిని ఒక సెవెంటీ ఫైవ్ శాతం ఉడికితే చాలు. పట్టుకుంటే అర్థమవుతుంది మీకు. అలా ఉడికిన తర్వాత రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి. రైస్ని చికెన్ మీద అలా ఒక లేయర్గా వేసుకొని మొత్తం దాని మీద కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇందాక మనం రెడీ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ కొంచెం వేసుకోవాలండి. మనం కలర్ కోసం ఫుడ్ కలర్ని కొంచెం వేసుకోవాలి. ఫుడ్ కలర్ అలా వేసుకొని మళ్ళీ బాస్మతి రైస్ని ఇంకో లేయర్గా వేసుకోవాలి. అలా ఇంకో లేయర్గా వేసుకొని దాని మీద కూడా సేమ్ ప్రాసెస్, కొత్తిమీర కొంచెం వేసుకొని, పుదీనా కొంచెం వేసుకొని, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలండి. కొంచెం ఫుడ్ కలర్ని కూడా వేసుకొని మొత్తం పైన కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని మనం డైరెక్ట్గా పెట్టకుండా మనం అట్లు పోసుకుంటాం కండి, అట్ల పైన అది పెట్టి దాని మీద పెట్టి మూత పెట్టి బరువు పెట్టుకోవాలండి. ఒక ten to five fifteen minutes బాగా లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఎమ్మి ఎమ్మీగా టేస్టీ టేస్టీగా రైస్ అనేది పొడి పొడిలాడుతూ చికెన్ అనేది జ్యూసీగా టెండర్గా అండ్ మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోకండి. Thank you for watching.